నమస్తే అండి, welcome to Amma Godari Vantalu. ఈరోజు నేను గుత్తి వంకాయ కూర చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు వంకాయలు అర కేజీ వంకాయలు అండి, కరివేపాకు, కొత్తిమీర. అర కేజీ వంకాయలకి రెండు మూడు ఉల్లిపాయలు ముద్ద వేసుకోవాలండి మిక్సీలో. ఉప్పు, పసుపు, కారం. నీళ్ళల్లో ఉప్పు వేసి పెట్టుకోవాలండి. వంకాయలు నాట్లు పెట్టాలండి, రెండు వైపులా పెట్టుకోవాలి. పుచ్చులు ఉంటాయండి, చూసుకుని కట్ చేసుకోవాలి. వంకాయలు ఉప్పు నీళ్ళలో వేస్తే గార పట్టవండి. తర్వాత ఈ ముద్దలో ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూను ఉప్పు, ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసి బాగా కలపాలండి. ఈ నాట్లు పెట్టిన వంకాయల్లో ఈ ఉల్లిపాయ ముద్ద అంతా పెట్టాలండి. తర్వాత అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మూకుడు పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేయాలండి. తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేయాలి. ఈ వంకాయలన్నీ ఒక్కొక్కటిగా వేసేయాలండి. ఆ మిగిలిన ఉల్లిపాయ ముద్ద కూడా వేసేయాలండి, గ్రేవీ వస్తుంది. కొంచెం వాటర్ వేసి కొంచెం కొత్తిమీర వేసి గ్యాస్ ఆఫ్ చేసేయాలండి. అయిపోయిందండి. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.